ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. మంచి కర్రీ చేశాను, ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటేనే వీడియో వాచ్ చేయండి, లేదనుకుంటే స్కిప్ చేసేవచ్చు దోస్తులు. బాగుంటుంది టేస్ట్ పరంగా, చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఎంతమంది ఎలా వండుకుంటారో కూడా నాకు కింద కామెంట్ చేయండి. మీకు ఏదైతే చూపిస్తున్నానో కాలీఫ్లవరు, నెక్స్ట్ వచ్చేసి బంగాళదుంప అండి. ప్రతి దాంట్లో మేము బంగాళదుంప వేస్తామండి, కానీ కాంబినేషన్ అయితే ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో ఆయిల్ అనేది మనం ఎంత ఒక హాఫ్ కేజీ నేను తీసుకున్నాను కాలీఫ్లవర్స్, ఒక పావు కేజీకి ఎక్కువ బంగాళదుంపలు తీసుకున్నాను. ఇంకా బంగాళదుంపలు కాలీఫ్లవరు ఉత్తి ఆయిల్లోని ఏమీ వేయకుండా ముందు ఆయిల్లో వేగనివ్వండి. కొంచెం సాల్ట్ వేసుకొని రెండు బాగా కలిపేసుకున్న తర్వాత ప్యాన్ బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడి ఆయిల్లో వేసుకున్న తర్వాత సాల్ట్ వేసాను కదా, సాల్ట్ వేసుకొని రెండు బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం ముక్కలు హీట్ అయిన తర్వాత మూత పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వేగిపోతాయి అన్నమాట. సిమ్ముల్లో పెట్టొద్దు, హైలో పెట్టే మూత పెట్టుకోండి, దగ్గరే ఉండండి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇలా కొంచెం వేగిన తర్వాత అప్పుడు కొంచెం సిమ్ముల్లో పెట్టుకోండి, సరిపోద్ది. కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై అయితే ఏం చేయవసరం లేదు, కొంచెం ఆయిల్లో మనం చేసుకుంటే అయిపోతుంది. సిమ్ముల్లో మీకు ఎలా కంఫర్ట్గా వేగుతాయి అనుకుంటే అలా పెట్టుకోండి. కొంచెం దళాసరి కళాయి తీసుకుంటే సరిపోతుంది. అవి బాగా వేగిపోయినాయి కదా, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగిపోయి, నేను ఇంకా ఆయిల్ అయితే అంతా పీల్చేసాయి నేను వేసిన ఆయిల్, అందుకోసం అని చెప్పేసి సరిపోదని మరి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఆవాలు వేసుకున్నాను, ఆవాలు నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, ఈ రెండే వేసుకుంటాము ఎగిరి కూరలకైనా వేపుడు కూరలకైనా. పచ్చి కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు. మనకి ఎంత కారం మీరు తింటారో అంత కారంగా తగ్గట్టుగా కారం వేసుకుంటాం కాబట్టి పచ్చిమిరపకాయలు కూడా అలాగే వేసుకోండి. ఒక బిగ్ సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. ఒక్క ఆనియన్ తీసుకున్నా రెండు ఆనియన్ తీసుకుని గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఒక రెండు ఆనియన్స్ తీసుకోండి బిగ్ సైజువి, లేదనుకుంటే ఒక ఆనియన్ సరిపోతుంది. హాఫ్ కేజీ ఫ్లవర్స్ చెప్తున్నానండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఆనియన్స్ అయితే వేపుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. అది యాక్చువల్గా నాదైతే పసుపు కారమేనండి, కానీ ఎందుకో నాకు మళ్ళీ పసుపు వేయాలనిపిస్తుంది, కొంచెం కలర్ అయినా కనిపిస్తుంది అని చెప్పేసి. కలరు విత్ టేస్ట్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మస్ట్ అండ్ should అండి, ఖచ్చితంగా వేసుకోవాలి. ఏ కుర్మా కర్రీకైనా సరే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి, బాగుంటుంది దానికి టేస్ట్ అదే. ఆ మూడు మొత్తం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగనివ్వాలి, వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను కారం తీసుకున్నాను. కారం నాది మసాలా కారం, ఏ కారం ఉన్నా తీసుకోండి, మసాలా కారం అదే ఇదేం అవసరం లేదు. ఇంకా మీకు చూపించాను కదా, ధనియాల పౌడర్ అయితే నా దగ్గర ఉంది వేసుకున్నాను. మీ దగ్గర లేకపోయినా పర్వాలేదు, అలాగే వేసుకోండి. కొంచెం కచ్చాపిచ్చగా ఒక టమోటా అనేది తీసుకొని మిక్సీ చేసుకున్నాను అనమాట. టమాటా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ ఎక్కువ ఉంటుంది, కుర్మాకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది అన్నమాట. ఒక్క టమాటా పెద్దదైతే ఒక్కటి తీసుకోండి, చిన్నదైతే రెండు తీసుకోండి. మీకు చూపిస్తున్నాను కదా కస్తూరి మేతి అండి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కస్తూరి మేతి తెచ్చి ఇంట్లో ఉంచుకోండి, చాలా తక్కువ రేట్ అండి. 100 గ్రాములు 15 రూపాయలు 10 రూపాయలు దొరుకుతాయి. 100 గ్రాములు అంటే చాలా ఎక్కువ వస్తుంది అనుకుంటున్నాను, 100 గ్రాములని, లేకపోతే 50 గ్రాములైనా చాలా ఎక్కువ వస్తుందండి. సాల్ట్ వేసాను. తెచ్చుంచుకుంటే పన్నీర్ కర్రీలోకి, బంగాళదుంప ఫ్రైలోకి, ఇగిరి కర్రీలోకి చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తెచ్చించుకోండి. కస్తూరి మేతి అంటే ఏ కిరాణా షాపుల్లోనైనా దొరుకుతుంది. ఆ ఫ్లేవర్ మంచిది, హెల్త్కి కూడా మంచిది, డైజెస్ట్ అవుతుంది అన్నమాట ఫుడ్ అది మనం తినేటప్పుడు. ఇంకా బాగా వేగిన తర్వాత టమాటాలు అవన్నీ బాగా వేగిన తర్వాత నేను ఎలా వీడియోలో చూపించానో ఏవైతే మనం ముందుగుండా తీసుకున్నామో బంగాళదుంప, కాలీఫ్లవరు వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒక మనకి ఇవి మెత్తగా అయిపోయినవి లేవి, దుంపలు వేగాయి లేవి, గరిటె పెడితే ఇలా మెత్తగా అయిపోవాలండి. అప్పుడే మీరు తీసుకోండి, వేగింది లేనిది కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగ వాటర్ వేసిన తర్వాత ఉడకనివ్వాలి. కొంచెం ఉడికితే సరిపోద్ది, ఎక్కువ ఉడక అవసరం లేదు. మీకు అది చూపిస్తున్నాను కదా పేస్టు. జీడిపప్పులు, యాలకులు 2, లవంగాలు ఒక 4, దాల్చిన చెక్క, అనాస పువ్వు ఏదో అంటారు కదండి అవి. అంటే మీ దగ్గర ఏ మసాలా దినుసులు ఉంటే అవి మిక్సీ చేసుకొని 3 మిక్సీ చేసుకోవాలండి. ఇది మస్ట్ అండ్ should. ఇది లేదనుకుంటే టేస్ట్ అయితే అంత బాగోదు కుర్మాకి, నాకు అంత బాగా నచ్చదు. లేదనుకుంటే ట్రై చేయండి, అలా కూడా బాగుంది అనుకుంటే బాగుంటుంది. ఇలాగే బాగుంటుందండి. ఖచ్చితంగా మనం జీడిపప్పు పేస్ట్ అయితే కుర్మాస్కి వేస్తేనే బాగుంటుంది. రోటీలకైనా సరే, వేడి వేడిగా రైస్ తోటి అయినా సరే చాలా బాగుంటుంది. ఘాటుగా మసాలా అది వేసాం కాబట్టి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది వేసాం కాబట్టి ఘాటుగా సరిగ్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపరు. సరేనండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి.